ఇబ్రాహీం అలీ సలాతు వసలాం ఒక వ్యక్తిని పిలిచి భోజనం పెట్టారు ఆ వ్యక్తి భోజనం తినసాగాడు ఇబ్రాహీం అలీ సలాతు వసలాం ఆ వ్యక్తి చేయిని ఆపి అల్లాహ్ పేరు ఉచ్చరించి తిను అన్నారు బిస్మిల్లా అని ఆ వ్యక్తి అల్లాహ అంటే ఎవరో నాకు తెలీదు అతని పేరు నేను ఎందుకు ఎందుకు ఉచ్చరించాలి నేను ఉచ్చరించను అన్నాడు ఇబ్రాహీం అల్లే సలాతు వసలాం కోపంతో భోజనాన్ని రాగేసుకొని ఇక్కడి నుంచి పో అన్నారు వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి వెంటనే జిబ్రాహీన్ అలే సలాతు వసలాం వచ్చాడు అల్లాహ యొక్క స్నేహితుడా ఇబ్రాహీం అలీ సలాం అల్లాహ మిమ్మల్ని అడుగుతున్నాడు అతనికి భోజనం పెట్టకుండా ఎందుకు పంపించేశారు ఇబ్రాహీం అలీస్లా సలాం అన్నారు అతను అల్లాహ పేరు అన్నాడు అందుకోసమే నేను అతనికి భోజనం పెట్టలేదు మే అల్లహ తాలాహా ఇలా అన్నారు ఓ ఇబ్రాహీం నేను అతనికి డెబ్బై సంవత్సరాల నుంచి భోజనం పెడుతూనే ఉన్నాను డెబ్బై సంవత్సరాల నుంచి నేను అతనికి ఆహారం ఇస్తూనే ఉన్నాను నువ్వు ఒక్కరోజు ఇవ్వలేకపోయావా అతను నా పేరుని ఉచ్చరించడం ఉచ్చరించకపోవడం అతనికి నాకి సంబంధించిన విషయం అది నేను చూసుకుంటాను నీకెందుకు నువ్వు భోజనం పెట్టి పంపించవలసింది అల్లాకి అయిష్టంగా జీవితం గడిపే వాళ్ల కోసమే అల్లహతల్లా ఇంతగా చేస్తుంటే అల్లాని గుర్తించి అల్లా ఆజ్ఞానుసారం జీవితాన్ని గడిపే వాళ్ళ గురించి అల్లహతల్లా ఇంటిని చేస్తాడు అందుకే నేను అల్ల తల స్వర్గాన్ని తయారు చేసి ఉంచాడు మరి ఇలా తెలిపాడు అల్లా